Auto motor కార్మికులు తీవ్ర నష్టాలు పాలవుతున్న తరుణంలో లైసెన్సులు, ఫిట్నెస్ సర్టిఫికేట్లు జారీ చేసే విధానాన్ని ప్రైవేటు వారికి అప్పగించడాన్ని వ్యతిరేకిస్తూ నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం సిఐటియు ఆధ్వర్యంలో ఆటో కార్మిక సంఘం తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. ర్యాలీగా వెళ్లి ఉప తహసీల్దారు భాగ్యలక్ష్మికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి చల్లకొలుసు మల్లికార్జున మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం మోటారు వెహికల్ చట్టానికి సవరణ చేసి ఆటో, మోటారు కార్మికుల జీవనోపాధి దెబ్బతీసిందన్నారు. తాము అధికారంలోకి వస్తే ఆటో, మోటారు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని, జీవో 21ని రద్దు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన టీడీపీ కూటమి నేతలు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని తుంగలో తొక్కారని విమర్శించారు. హామీలను అమలు చేయని కూటమి ప్రభుత్వం లైసెన్సులు, ఫిట్నెస్ సర్టిఫికెట్లు జారీ విధానాన్ని ప్రైవేటు వారికి అప్పగించడం దారుణమన్నారు. ఇప్పటికైనా ఎన్నికల్లో కూటమి నేతలు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకుంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు.
స్పేర్ పార్ట్స్ కావాలి. 5-6 సంవత్సరాలు బళ్ళు కాదు, వీలు కాదు. 1000 రూపాయలు 4 రూపాయలు 20 అయితే జనాలకు ఖర్చు అవుతుంది. ఎందుకంటే బ్రోకర్లు తయారయ్యారు. మేము చేయిస్తాం మీకు 5,000 10,000 మేము కూలి. అందువల్ల ఏంటంటే జనాలకు ఆర్థికంగా నష్టం కలిగించే సెంటర్ని ప్రైవేట్ వాళ్ళకి వదిలేసి గవర్నమెంట్. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండల ఆటో కార్మిక సంఘం సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహిస్తా ఉన్నాం. ఈ ఆందోళన ఏటీఎస్ సెంటర్ రద్దు చేయాలని, ఆటోమేటిక్ టెస్ట్ సర్వీస్ సెంటర్ అని చెప్పి గవర్నమెంట్ ప్రైవేట్ వాళ్ళకి అప్పగించింది. ఇంతకుముందు ప్రైవేటు వాహనాలకి ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఆర్టీఓ ఆఫీసుల్లో ఇచ్చేవాళ్ళు. అప్పుడు అధికారులు బ్రేక్ ఇన్స్పెక్టర్లు చెక్ చేసి వెహికల్ ఫిట్గా ఉందో సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏం చేశారంటే ఇవన్నీ కూడా ముత్తుకూరు మండలం ముత్తుకూరు దగ్గరగా కప్పలదొరువు సెంటర్లో ఏటీఎస్ సెంటర్ ఏర్పాటు చేశారు. జిల్లాలో అటు సీతారాంపురం కావచ్చు, రాపూరు కావచ్చు, కందుకూరు కావచ్చు, ఈ దాదాపు 150 కిలోమీటర్ల దూరం ప్రయాణించి ఇక్కడికి రావాలి. ఏటీఎస్ సెంటర్లో ముందుగా స్లాట్ బుక్ చేసుకోవాలి, ఆ టయానికి రావాలి. టైం దాటిపోతే మళ్ళీ వాళ్ళు క్యాన్సిల్ అవుద్ది, మళ్ళీ చలానా కట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది కాకుండా ఏటీఎస్ సెంటర్లో స్కానర్లో ఒకసారి వాహనం రిజెక్ట్ అయితే మళ్ళా స్లాట్ బుక్ చేసుకోవాల్సి వస్తుంది. ఏటి ఖర్చుతో కూడుకున్నది. దీన్ని అలుసుగా చేసుకొని దళారులు ఏర్పడ్డారు. ఈ దళారులు ఈ వాహన యజమానుల్ని రకరకాల పేర్లతో దోపిడీ చేసి వేలాది రూపాయలు తింటా ఉన్నారు. అందువల్ల మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఈ ప్రైవేటు ఏటీఎస్ సెంటర్ రద్దు చేసి పాత పద్ధతిలో గతంలో నిర్వహిస్తున్నట్టుగానే ఆర్టీఓ కార్యాలయాల వద్దే ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఏటీఎస్ సెంటర్లో వాహనాలకి అన్ని ఆథరైజ్డ్ కంపెనీలు ఇచ్చిన స్పేర్ పార్ట్స్ మాత్రమే వాడాలనేది, తర్వాత బండు వాహనం ఎప్పుడు పుట్టినప్పుడు ఏ విధంగా ఉందో అదే విధంగా అదే పెయింట్ అదే విధంగా ఉండాలనేది వాళ్ళ డిమాండ్. కానీ కాలక్రమేణా వాహనం రంగు అవి మార్చుకుంటున్నా కూడా రిజెక్ట్ చేస్తా ఉండి ఇది చాలా దారుణమైన విషయం. అందువల్ల ఏంటంటే ప్రైవేట్ ఏ సెంటర్ రద్దు చేసి ప్రభుత్వమే గతంలో లాగే ఆర్టీఓ కార్యాలయాల వద్ద ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వాలని మా డిమాండ్.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త.
కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.